తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక జయబాబాలు. జై బాబా. ఆ విధంగా జానకికి తెలియపరచగానే ఏ రకమైన సంకోచం లేకుండా ఆమె ఒప్పుకుంది. పోయిందనుకున్న అవకాశం అనుకోకుండా తిరిగి లభించినందుకు ఆమె కృతజ్ఞతలు తెలుపుకుంది. గుర్రపు బండిలో ఆమెను నది వద్దకు తీసుకువెళ్లారు. ఖరీదైన పట్టు వస్త్రాలు ధరించి ఉన్నప్పటికీ బురదలో నడుచుకుంటూ వెళ్ళి సద్గురు తాజుద్దీన్ ఎదుట కూర్చుని సుమారు మూడు గంటల పాటు చల్లని వెన్నెలలో సంకీర్తన చేసింది. అప్పుడు తాజుద్దీన్ ఆమెను ఆశీర్వదించి పంపాడు. తాజుద్దీన్ తన జీవితంలోని చివరి రోజులు రాజా భోన్స్లే భవనం లాల్ కోటి లోనే గడిపాడు. ఒక సందర్భంలో తనను ఖననం చేసే ప్రదేశం నాగ్పూర్ నగరానికి అవతలి అంచున ఉండాలని సూచించాడు. ఒక ప్రదేశంలో తాజుద్దీన్ తన చేతితో మట్టిని తీసి వాసన చూసి ఇలా అన్నాడు, హజ్రత్ యొక్క ఈ నేల చాలా మధురమైనది. ఇక్కడ ఒక గృహం నిర్మిస్తే నేను దానిలో నివసిస్తాను. తాజుద్దీన్ బాబా క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పదిహేడవ తేదీన రాజా భోస్లే భవంతిలో ఉండగా తనువు చాలించాడు. పిచ్చిదైన ఈ ప్రపంచ ప్రపంచం వంక ఆఖరిసారిగా తన దృష్టిని సారించి శాశ్వతంగా కళ్ళు మూసుకున్నాడు. అతని మధువు నుండి వెలువడిన దివ్యోన్మాదం నాగ్పూర్ నగర వాసుల్ని పిచ్చివాళ్లను చేసింది. సుమారు నలభై ఐదు సంవత్సరాల పాటు నాగ్పూర్ వీధుల్లో పిచ్చివాళ్ల శరణాలయంలో రాజ రాజా భవంతి భవంతిలో దివ్య మధువు వరదలై పారింది. తాజుద్దీన్ తనువు చాలించాడన్న వార్త దవానలంత దావనంలా ద దవనాల దవనంలా నాగ్పూర్ జిల్లా అంతటా వ్యాపించింది. ఆయన భక్తులు గుండెలు బ్రద్దలయ్యాయి. ఆ పవిత్రమైన దివ్య మధుశాల నిర్వాహకుడు తాజుద్దీన్ నిర్యాణంతో మొత్తం నాగ్పూర్ నగరమంతా శోకసాగరంలో మునిగింది. ఏ హృదయాల్లో అతను దివ్య మధువు నింపాడో ఆ హృదయాలన్నీ అశ్రుధారలను వర్షించాయి. తాజుద్దీన్ తనువు చాలించిన రోజున సుమారు ముప్పై వేల నుండి నలభై వేల మంది ప్రజలు నాగ్పూర్ నగరం ఒక కొసను కొస నుండి మరొక కొస వరకు ఊరేగింపుగా ఆయన అంత్యక్రియలకు హాజరయ్యారు. వారిలో అన్ని మతాలకు చెందిన వారు హిందువులు, ముస్లింలు, సిక్కులు, జొరాస్ట్రియన్లు, క్రైస్తవులు ఉన్నారు. ప్రతి హృదయం ఆయన పట్ల దుఃఖంతో, పశ్చాత్తాపంతో, కృతజ్ఞతా భావంతో నిండగా ప్రేమాశ్రువులు జాలువారాయి. మహమ్మదీయులకు నాగ్పూర్లోని తాజుద్దీన్ బాబా సమాధి ఒక పవిత్ర ఆరాధనా స్థలం. ఆయన శరీరం ఆయనచే ముందుగానే ఎంచుకోబడిన పవిత్ర స్థలంలో సమాధి చేయబడింది. ఈ స్థలం తరువాత రోజుల్లో ఆయన గౌరవార్థం తాజాబాద్ గా పిలవబడింది. తాజుద్దీన్ బాబా శరీరం అక్కడ సమాధిలో ఉంచబడిందో యథార్థానికి అతను ఇప్పటికీ నిద్రావస్థలో ఉన్నట్లే హృదయం నుండి స్రవించిన అశ్రుధారలను హృదయమే ఆస్వాదించగలిగినప్పుడు, అనగా అహంకార జన్యమైన మిథ్యాభావాల్ని యథార్థమైన జ్ఞానాగ్నిలో దహించగలిగినప్పుడు, శాశ్వత అనంతత్వాన్ని చైతన్యంతో అనుభవించగలిగినప్పుడు ఈ నిద్రావస్థయే ఆత్మకు నిజమైన జాగృతి అవుతుంది. ఓ తాజుద్దీన్ బాబా, నీవు హజ్రత్వి, మహానుభావుడివి, నీకివే మా ప్రణామాలు. మా హృదయాల్లో నీ వసగిన దివ్య మధువు ప్రవహిస్తుంది. నిరంతరం స్వర్గంలో వికసించే దివ్య రోజాలను ప్రభువులకే ప్రభుడైన మా రాజుపై కురిపించి అభిషక్తుణ్ణి చేశావు, మకుటాన్ని అలంకరించావు. సాయిబాబా, అల్లా పేదలకు రక్షకుడు, ఆయన మినహా మరేదియూ లేదు. అల్లా నామమే నిత్యమైనది, అన్నింటిలోనూ ఉన్నది అల్లాయే. అలా ప్రతిరోజు పెరిగిన గడ్డంతో చిరిగిన దుస్తులతో ఉన్న ఒక వ్యక్తి షిరిడీ గ్రామంలో కేకలు పెడుతూ ఉండేవాడు. అతడు నల్ల మందుతో దృష్టిని నల్ల మందుతో దట్టించిన చిలుము గొట్టం చేత పట్టుకుని పొగ త్రాగుతూ పవిత్రమైన ఒక మసీదులో కూర్చుని ఉండేవాడు. ప్రజానికం ప్రవాహం వలె ఆయన ఆశీసుల కోసం వచ్చేవారు. ఆ పకీర్ వారిని దీవిస్తూ ఇలా అనేవాడు, మీ సొమ్ము నాకివ్వండి, మీ జేబులో ఉన్నదంతా నాకివ్వండి. ఆయన ఆదేశం మేరకు వారంతా తమ జేబుల్లోని సొమ్మంతా ఆయనకు సమర్పించుకునేవారు. తరచూ ఆయన వారి తిరుగు ప్రయాణానికి అవసరమయ్యేంత డబ్బును కూడా మిగుల్చుకొని ఇచ్చేవాడు కాడు. విచిత్రమేమిటంటే బికారిగా ఉండే ఆయన తన భక్తుల నుంచి రోజంతా స్వీకరించిన సొమ్మును సాయంకాలం అయ్యేసరికి పేదలకు పంచి ఇచ్చి తాను మాత్రం ఆహారం కోసం వీధుల్లో భిక్షమెత్తుకుని భిక్షమెత్తుకునేవాడు. బిచ్చంగా కేవలం బక్రీ అనే తీయని ముతకగా ఉండే జొన్న రొట్టెను మాత్రమే తిని జీవించేవాడు. సన్యాసిగా ఉన్న ఆ బిచ్చగాడిని అందరూ ఫకీర్ అని సంబోధించేవారు. ఒకసారి తన ఎదుట దుస్తులు లేకుండా నిలబడి ఉన్న ఒక పని పసివాడిని చూసి ఫకీర్ ఆ పేదవాడు తల్లిని ఇలా అడిగాడు, అమ్మా, ఈ పసికందు బాలుడా లేక బాలిక? అంతటి అమాయకుడు ఆ ఫకీర్ ఇటువంటి కనీస ప్రాపంచిక విషయాలు కూడా తెలియనట్లు కనబడేవాడు. ఎవరైనా ఏదైనా సహాయాన్ని అర్థించి ఆయనను ఆశ్రయించినప్పుడు అల్లా మాలిక్ హే, భగవంతుడు చాలా గొప్పవాడు అని సమాధానమిచ్చేవాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ ఫకీరు ప్రవర్తన సాధారణంగా ఉండేది కాదు. ప్రపంచం దృష్టిలో ఒక ఫకీర్ ప్రజల నుండి సొమ్ము అడిగి తీసుకోవడం కపటమైనది మరియు దుష్యమైనది పరిగణించబడుతుంది. ఈ ఫకీర్ విషయంలో మాత్రం ఆయన అడిగిందే తడువుగా మరో ఆలోచన లేకుండా తన జేబులో ఉన్న సొమ్మునంతా ఆయనకు ఇచ్చేవారు. ఆయన కూడా సాయంత్రానికి ఆ మొత్తం సొమ్మును పేదలకు పంచేవాడు. ప్రజలు అతనిపై విశ్వాసంతో ఆయన అడిగినదంతా ఇచ్చేవారు. అలా తమను ఏమైనా ఇవ్వమని ఆయన కోరడమే గొప్ప అదృష్టమని తలచేవారు. ఫకీర్ ఎవరిని సూచిస్తే వారి వద్ద నుంచే నేను అర్థిస్తాను, దానికి బదులుగా వారిచ్చిన దానికంటే పది రెట్లు నేను వారికి ఇవ్వాలి అని తరచూ అనేవాడు. అతని ప్ర ప్రస్తావించిన ఫకీర్ మరెవరో కాదు, సర్వశక్తిమంతుడైన భగవంతుడే. అన్ని మతాలకు కులాలకు చెందిన ప్రజలను ఆకర్షిస్తున్న ఆ ఫకీర్ హిందువా లేక ముస్లిమా, అత్యంత పవిత్రమైన ఆ ఫకీర్ అద్వితీయుడు, వర్ణాలకు కులాలకు అతీతుడు. అతను ఎవరికీ చెందనంతటి అతి బీదవాడు, అతి గొప్పవాడు కూడా. భారత ఉపఖండంలోని పలు ప్రాంతాల నుండి ప్రజలు వందలాది మైళ్ళు ప్రయాణించి ఆయన్ను దర్శించటానికి ఎందుకు వచ్చేవారు? కేవలం దివ్య కాంతులతో నిండిన ఆయన నేత్రాలను దర్శించుటకే. ఆయన కళ్ళు సూర్యుని కంటే ప్రకాశవంతమైనవి, ఆకర్షణ శక్తి కలిగి ఉండేవని కాంతి పుంజాలే నేత్రాలుగా మలచబడినవి ప్రజలు చెప్పుకునేవారు. ఎలా చెప్పుకున్నా ప్రజలను తన వద్దకు రప్పించేది అతని కళ్ళే. ఆ కళ్ళల్లోకి చూసిన మరుక్షణం అతని పాదాలకు భక్తి పారవస్యంతో ప్రణమిల్లాల్సిందే. అసాధారణమైన ఈ పకీర్లో వెనుకటి కుతుబ్ ఏ ఇర్షద్ దాగి ఉన్నాడు. ఆ పకీరే అప్పటి పంచ సద్గురువుల్లో అగ్రనాయకుడు, ఆధ్యాత్మిక పాలక వర్గానికి అధిపతి, సకల సృష్టిని శాసించు సంపూర్ణ అధికారాన్ని సూచించే ఆధ్యాత్మిక తాళం చెవి తన గుప్పెట్లో ఉన్నప్పటికీ అతను షిరిడి అనే ఒక కుగ్రామంలో చింపిరి దుస్తులతో బిచ్చగాడిలా కనబడేవాడు. బ్రహ్మాండంలో సమస్త విశ్వము వేదనాభరితమైన సంక్షోభముల మధ్య క్రమం తప్పక సమతుల్యతతో పరిభ్రమింపచేసే శక్తి ఈ బిచ్చగాని చేతుల్లోనే ఉంది. ప్రాపంచిక విషయాల్లో మునిగి తేలుతూ కేవలం భౌతిక దృక్పథంతో జీవించే ఒక సామాన్యునికి ఈ విషయం నమ్మశక్యం కాకపోవచ్చు. కానీ ఇది ఆధ్యాత్మిక సత్యం. మొదటి ప్రపంచ యుద్ధం నిర్వహించింది, నియంత్రించింది విచిత్రంగా కనిపించే ఈ పవిత్ర మూర్తే అని చెబితే లోకులు అసంబద్ధం అంటూ అపహాస్యం చేస్తారు. యథార్థానికి ఆధ్యాత్మిక కార్య విధానంలో సద్గురువులు విశ్వానికి ప్రభువులు. దివ్య శాసనమైన వారి ఆజ్ఞ లేనిదే ఏదీ జరగదు. ఆ బిచ్చగాని బాహ్య రూపం అతని అంతఃస్వరూపానికి పూర్తిగా భిన్నంగా ఉండేది. ఇహలోకంలో గాని పరలోకంలో గాని అతను శక్తివంతుడైన రారాజే. అందుకే ప్రజలు తనను ఒక బిచ్చగాడిగాను చూసినా అతను పట్టించుకోడు. అతని దివ్యత్వం అనబడే సూర్యుడు తన ప్రకాశాన్ని విడిచిపెట్టాడు. తన విధిని సక్రమంగా నిర్వహించాడు. అతనిని అవగాహన చేసుకోవాలంటే అతనిపై శ్రద్ధ ఉండాలి. అట్టి శ్రద్ధ ఉన్నవారు అతన్ని తెలుసుకోవడం అనే లబ్ధి పొందుతారు. భగవంతుడైన ఒక మానవుని అనగా సద్గురువు లేక కుతుబ్ జీవితంపై పరిశోధన చేయడం అత్యంత కష్ట సాధ్యమైన పని. దానికి కారణం అతను సశరీరుడై ఉండగా అతనిలోని దివ్య భాస్కరుడు పూర్తి ప్రకాశంతో వెలుగొందుతూ ఉన్నంతసేపు ప్రజల దృష్టి అతనిపైనే కేంద్రీకృతమై ఉంటుంది. అతనిలోని రవి అస్తమించిన తరువాత అనగా మహానిర్యాణానంతరం మాత్రమే అతని జీవిత విశేషాలను చరిత్ర పుటల్లో నిక్షిప్తం చేయవలసి అవసరం మన దృష్టికి వస్తుంది. ఒక పకీర్గా పరిగణ చెందితే తప్ప అటువంటి సద్గురువు జీవిత విశేషాల్లోని లోతుల్ని తెలుసుకోలేము. తన దివ్య తేజస్సులోని కొన్ని కాంతి పుంజాలను మాత్రమే ఆయన ప్రపంచానికి వెల్లడిస్తాడు. ఈ కారణంగానే పరిపూర్ణ సద్గురువుల జీవిత విశేషాలు సమగ్రంగా అందుబాటులో ఉండవు. మనం చర్చించుకునే ఈ ఫకీరు తన కుటుంబ వివరాలు గాని, చిన్ననాటి తన నామధేయాన్ని గాని తెలుసుకునే అవకాశం తన సహచరుడుకు కూడా కలుగజేయలేదు. మన యుగం మాత్రం అతనిని సాయి అని పిలిచింది. అనగా ప్రభు లేక పవిత్రమూర్తి అని అర్థం. ఈయన ఇతని జననానికి సంబంధించిన వివరాలు ఇతమిద్ధంగా ఎవరికీ తెలియవు. సాయి ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడని, అతని తల్లిదండ్రులు చనిపోగా ఒక ముస్లిం భక్తుడు పెంచాడని కొందరి విశ్వాసం. తల్లిదండ్రులు చనిపోగా ఒక ముస్లిం భక్తుడు పెంచాడని కొందరి విశ్వాసం. మరికొంతమంది సాయి ముస్లిం కుటుంబంలోనే జన్మించాడని నమ్ముతారు. అంతే కాదు, ఆయన చరిత్రను వ్రాసిన చాలా మంది కూడా ఈ విషయాన్నే నమ్ముతారు. ఏమైతేనేం సాయి పుట్టుకకు బాల్యానికి సంబంధించిన వివరాలు చరిత్రకు అందకుండా పోయాయి. అయినా అతనిని సాయి అనే వ్యక్తిగా కాక సద్గురువైన సాయిగా సంబంధం ఏర్పరచుకోవాలి. సద్గురువు సాయి దృష్టిలో అందరూ ఒక్కటే. భారతదేశంలోని జింతూరు జిల్లాలో గల శైలులు అనే గ్రామంలో సుమారు క్రీస్తు శకం పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో సాయి జన్మించాడని అంటారు. అయితే ఇటీవల కాలంలో దొరికిన సాక్ష్యాల ఆధారంగా సాయి పర్భని జిల్లాలోని పత్రి అనే గ్రామంలో జన్మించినట్లు, అతను తన బాల్యాన్ని మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో గడిపినట్లు విశదమవుతుంది. మొత్తానికి అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే అతని తల్లిదండ్రులు కడు బీదవారు. బాల్యంలోనే తండ్రిని కోల్పోయాడు. తదనంతరం పరిస్థితుల ప్రాబల్యంతో సాయి తల్లి భిక్షాటన చేసి అతనిని పెంచింది. విచిత్రమైన భగవంతుని లీల వినోదానికి ఎవరైనా ఆశ్చర్యపడవలసిందే. విశ్వానికి చక్రవర్తి కావలసిన వాడు తన బాల్యమంతా అనాదిగా నిరాశ్రయుడుగా వీధులలో బిచ్చమెత్తుతూ గడిపాడు. సకల చరాచర సృష్టి యావత్తు ఎవరి మార్గదర్శకత్వంలో నడువమన్న నడువ నున్నదని విధి నిర్దేశించిందో అట్టివాని బాల్యం కడు దయానీయంగా సాగింది. భగవంతుని ప్రణాళిక ఎంత గంభీరమైనదో అమ్మా, నెమ్మదిగా నడువమ్మా, నేను వేగంగా నడవలేనమ్మా, నేనిక అడుగు వేయలేనమ్మా అనే ఆ బాలుని ఆక్రందన మన యుగం విన్నది. పాపం ఆ తల్లి తన నిస్సహాయతకు కళ్ళల్లో నీళ్లు నింపుకొని ఆ పసివాణ్ణి తన చేతిలోనికి తీసుకున్నది. ఆ బాలుడు ఇంకా ఇలా అంటూనే ఉన్నాడు, అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉందమ్మా, మనకు ఏదో కొంత ఆహారాన్ని ఇచ్చే దయామయుడే లేడా అమ్మా? తల్లి తన బిడ్డతో ఓదారుస్తూ అంది, నాయనా, కొంచెం ఓపిక పట్టు, భగవంతుడు దయామయుడు. కొంచెం దూరంలోనే ఒక గ్రామం ఉంది, అక్కడ మనకు తప్పకుండా తినడానికి రొట్టె దొరుకుతుంది. ఆ బాలుడికి తల్లి నిస్సహాయ పరిస్థితి అర్థమైంది. అమ్మా, నాకిప్పుడు ఆకలి వేయడం లేదమ్మా, నేను ఇప్పుడు నడవగలను కూడా అని తన తల్లి చంకలో నుండి క్రిందకు దిగి అలసిపోయి నీరసంగా ఉన్నప్పటికీ తన తల్లి వెనుక నెమ్మదిగా నడక సాగించాడు. ఈ విధంగా ఆ తల్లి కొడుకులు ఐదు సంవత్సరాల పాటు ఊరూరా తిరిగి భిక్షాటన చేశారు. తీయనైన తన మాటల ద్వారా ఆ బాలుడు తన తల్లి కష్టాలను మరిపించి ఉల్లాసంగా ఉండేలా చేశాడు. తన తల్లికి మరెప్పుడు ఆహారం గురించి గాని తన ఇబ్బంది గురించి గాని చెప్పేవాడు కాదు. అదే పనిగా నడవడం వల్ల ఆ బాలుడి పాదాలు బొబ్బలెక్కి చాలా బాధ కలిగేది. కొన్నాళ్లకు ఆ బొబ్బలే దళసరిగా గట్టి బారిపోయాయి. వారి దూర ప్రయ వారి ప్రయాణం ఎక్కడికో వారికే తెలియదు. తమను తాము పోషించుకోవడం కోసం భిక్షమెత్తుతూ సంచరించేవారు. బయటకు కనిపించే భగవంతుని కాఠిన్యం వెనుక అపారమైన అతని కరుణ దాగి ఉంటుంది. విధి ఎవ్వరిని అర్థం కాని వైరుధ్యం వెనుక దాగి ఉన్న రహస్యం భగవంతుడి కాఠిన్యం కూడా ఆయన కరుణకు మరో రూపమే. విపరీతంగా ఉంది కదూ భగవంతుని నైజం. కరుణ చూపడం అంతేకాదు, కారుణ్యమే ఆయన. ఏది ఏమైనా భగవంతుని కృపకు అందరూ పాత్రులే. భగవంతుని రచన విధానంలో ఎవరు కూడా నిస్సహాయులమని భావించడం గాని, పూర్తిగా ఆశ వదులుకోవలసిన అవసరం గాని ఉండదు. అయితే భగవత్ స్థితిని పొందిన వారు మాత్రం నిగూఢమైన ఈ రహస్యాన్ని తెలుసుకోగలరు. ప్రపంచ దృష్టిలో ఆ తల్లి కొడుకులు బాధాగ్రస్తులై ఉన్నప్పటికీ ఐదేళ్ల వయసులో ఆ పసివాడు పొందబోయే పెన్నిది ఎవరూ ఊహించలేనిది. షాల్వాడి అనే గ్రామంలో వారిరువురు ఆహారం కోసం ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. కానీ ఎవరూ ఆహారం ఇవ్వలేదు. వారిపై జాలి కలిగిన ఒక అంధుడు వీరిని తన ఇంటికి తీసుకెళ్లాడు. ఆ అంధుడు గోపాలరావు దేశ్ముఖ్ అనే ఒక సాధు పురుషుడు. గోపాలరావు దేశ్ముఖ్ ఆ ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన ఒక సాధువు. చాలా కాలం తర్వాత కలుసుకున్న మిత్రుల్లా ఉంది వారి కలయిక. యథార్థానికి గోపాలరావు ఆ తల్లి కొడుకుల రాక కోసమే వేచి చూస్తున్నాడు. వారు తన ఇంట్లో శాశ్వతంగా మకాం ఉండడానికి వీలుగా ఒక గదిని ఏర్పాటు చేశాడు. గోపాలరావు ఇంట్లో వెంకటేశ్వరుని విగ్రహం తప్ప మరి ఏ రకమైన వస్తువులు లేవు. అతను ప్రతి ఉదయం రాత్రి వెంకటేశ్వరుని పూజలు చేసేవాడు. గోపాలరావు తండ్రి పేరు కేశవ్ పంత్. అతను కడు బీదవాడైనప్పటికీ భక్తి ప్రపత్తుల్లో ప్రపత్తులతో జీవిస్తుండేవాడు. గోపాలరావుకు ఆధ్యాత్మిక వారసత్వం తన తండ్రి నుండే వచ్చింది. తన తండ్రి స్ఫూర్తి వలన చిన్నతనం నుండి గోపాలరావు హృదయంలో ఆధ్యాత్మిక జ్వాల రగులుకొంది. యుక్త వయస్కుడైన తర్వాత గోపాలరావుకు తన స్వగ్రామమైన జంబ్ లో ఉద్యోగం దొరకక షల్వాడి చేరాడు. కొన్ని సంవత్సరముల గడిచాక గోపాలరావు ప్రవర్తన వలన షల్వాడి గ్రామంలోని ప్రజలు అతన్ని చాలా గౌరవించేవారు. తన బీదవాడై ఉండి తను బీదవాడై ఉండి కూడా తనకున్న కొద్దిపాటి సంపదను తనకంటే దుస్థితిలో ఉన్న వారికి పంచుకునేవాడు. రోగ రోగగ్రస్తులకు సపర్యలు చేసేవాడు. అతను చేస్తున్న నిస్వార్థ సేవకు గుర్తించి ప్రభుత్వం గోపాలరావుకు ఆ పండించుకునేందుకు ఉండేందుకు కొంత స్థల కొంత స్థలాన్ని మంజూరు చేసింది. గోపాలరావు తీవ్రమైన తపస్సు చేస్తుండేవాడు. ఒక రోజున ఒక అందమైన స్త్రీని చూడటంతో అతనిలో కామపరమైన వాంఛలు కలిగాయి. తనలో కలిగిన ఆ దుష్ట తలపులకు వ్యధ చెంది వెంటనే తన ఇంటికి తిరిగి వెళ్ళి వెంకటేశ్వరుని విగ్రహం ముందు నిలబడి ఇనుప ఊచతో తన రెండు కళ్లను పొడుచుకున్నాడు. ఈ చర్య వలన గోపాలరావు బాహ్య ప్రపంచంలోని కాంతిని ఎప్పటికీ చూడలేకపోయాడు. కానీ అతనిలోని అంతఃజ్యోతి దేదీప్యమానంగా వెలగడం మొదలయ్యింది. అతనిలోని దివ్య జ్వాల ప్రకాశిస్తూ వెలుగును చిమ్మడంతో అతని కీర్తి భారతదేశంలోని నలుమూలలా వ్యాపించింది. అతనిని గూర్చి ప్రజలు ఇలా అనుకునేవారు, గోపాలరావు హారతి ఇవ్వడానికి ముందుగా వెంకటేశ్వరుడే స్వయంగా హారతి పల్లాన్ని సిద్ధం చేసేవాడని, ఆ తర్వాత అతను వెంకటేశ్వరునికి హారతి ఇచ్చేవాడని ప్రజలు చెప్పుకునేవారు. ఈ విధంగా అంధుడైన గోపాలరావు తన ఆరాధ్య దైవమైన వెంకటేశ్వరుని అర్చించేవాడు. గోపాలరావు నివాసం ఉండటం వల్ల ఆ వ్యవసాయ గ్రామం ఒక పుణ్యక్షేత్రంగా మారింది.
అంధుడైన ఆ సాధు పురుషుని పేద నిరాడంబరమైన గృహంలో సాయి ప్రేమ వాత్సల్యాలతో పెరిగాడు. ఆ వాతావరణంలో సాయికి ఐదేళ్లు భిక్షాటన జీవితంలో కలిగిన గాయాలు పూర్తిగా నయమయ్యాయి. సాయి తల్లి గోపాలరావుని అత్యంత భక్ శ్రద్ధాభక్తులతో సేవించేది. అదే విధంగా గోపాలరావుకు సాయి మీద ప్రేమ దినదినాభివృద్ధి చెందింది. తనకు తన బిడ్డ అయిన సాయిని ఆశ్రయం కల్పించిన గోపాలరావు పట్ల సాయి తల్లి కృతజ్ఞత భావంతో ఉండేది. సాయిని సుమారు పన్నెండు సంవత్సరాలు వచ్చేసరికి అతని తల్లి కన్ను మూసింది. అతనికున్న ఒక్క బంధము తెగిపోయాక సాయి కొన్ని సంవత్సరాల పాటు నిరంతరము గోపాలరావుతో కలిసి ఒకే ఇంటిలో జీవించేవాడు. ఈ కాలంలోనే సాయికి గోపాలరావు ఆధ్యాత్మిక ప్రపంచంలోని ఎన్నో రహస్యాలను తెలియజేశాడు. క్రమంగా సాయి గోపాలరావుకు ప్రధాన శిష్యుడయ్యాడు. ముస్లిం బాలుడైన సాయి తన గురువుకు అత్యంత సన్నిహితంగా ఉండటం చూసి వారు గోపాలరావు యొక్క బ్రాహ్మణ శిష్యులు కొందరు సాయి పట్ల అసూయను, ఈర్ష్యను పెంచుకునేవారు. ఆ ముస్లిం బాలునిపై తమ గురువు చూపే ప్రేమకు కారణం తెలియక సాయి పట్ల నిరసనతో ప్రవర్తించేవారు. అకారణంగా వారు సాయిని తరచు ఇబ్బందికి గురి చేసేవారు. అయినా తన గురువుపై గల ప్రేమతో సాయి వారిని నీచ ప్రవర్తనను భరించేవాడు. రాను రాను వారి ఈర్ష్య తీవ్ర స్థాయిలో చేరుకొని సాయిని హత్య చేయడానికి కుట్ర పన్నారు. కానీ భగవంతుడు ఒక వ్యక్తిని రక్షించాలని సంకల్పించినప్పుడు అట్టి వ్యక్తి తల నుండి ఒక్క వెంట్రుకను కూడా ఎవ్వరూ పీకలేరు. మొత్తం ప్రపంచం ఎదురు తిరిగిన అట్టి వ్యక్తి క్షేమంగా ఉంటాడు. ఈర్ష్య ఎంతటి పని చేసిందో చూసారా? భక్తుల్లో కొందరిని హంతకులుగా మార్చగలిగింది. గోపాలరావు ఒక రోజున సాయితో కలిసి అవతార్ మెహెర్ బాబా కీ జై, అవతార్ మెహెర్ బాబా కీ జై, అవతార్ మెహెర్ బాబా కీ జై. అందరికీ జై బాబా అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన బాబాకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా